హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని ఐ కార్స్కి వచ్చాము. చాలా రోజులైంది ఐ కార్స్లో వీడియో చేయక, కొద్దిగా వర్క్ బిజీ వల్ల కుదరలేదు. ఈ వీడియోలో మీకు టూ టు సెవెన్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే తక్కువ ధరలో కారు కొనాలంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ వలి ఉన్నారు. Hi bro, చెప్పండి, మన ఐ కార్స్లో ఏ ఏ కార్స్ ఉంటాయి?
hi. ప్రజెంట్ అయితే ఐ కార్స్లో దసరా సేల్ నడుస్తుందండి. మనకు వచ్చేసి ఇది I cars అనేది హండ్రెడ్ ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంది.
అవునా, జీరో డౌన్ పేమెంట్ ఆప్షన్ ఉందా మీ దగ్గర?
జీరో డౌన్ పేమెంట్ అయితే ఉండదు, కానీ మనకి వన్ ల్యాక్ పే చేశారు అంటే మనకి వెహికల్ వస్తుంది.
ఓకే
అంటే డిపెండ్ ఆన్ వెహికల్ని బట్టి ఉంటుంది అది. మనం అంటే మన బడ్జెట్ పెరిగే కొద్దీ మన డీపీ కూడా అంటే డౌన్ పేమెంట్ కూడా పెరుగుతుంది. చిన్న వెహికల్స్కి అయితే వన్ ల్యాక్ పే చేస్తే సరిపోతుంది. మీకు ఏ మల్టీ బ్రాండ్ ఏ వెహికల్ కావాలన్నా కూడా ప్రీఓన్డ్ కార్స్ మంది మీకు ఏ ఏ వెహికల్ కావాలన్నా కూడా మన దగ్గర దొరికిపోతాయి. త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వెహికల్స్ ఉంటాయి.
ఓకే
మీకు ఎలాంటి ప్రైస్లో కావాలన్నా, ఎలాంటి వెహికల్ కావాలన్నా, ఎలాంటి క్వాలిటీ కావాలన్నా, బెస్ట్ వెహికల్ కావాలంటే మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ దొరికిపోతుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రతి కారు కూడా నాన్ యాక్సిడెంట్లు, నాన్ ఫ్లడెడ్, ఇంజిన్ రిపేర్ అయిన బండి ఉండదు, ఇంజిన్లో ప్రాబ్లం ఉన్న వెహికల్గా ఉండదు.
సో ఇంకొకటి బ్రో, ఎవరైనా కారు కొన్న తర్వాత సో కారులో ఇష్యూస్ ఏం రావా? I mean issue అంటే కొన్న తర్వాత ఏం డ్యామేజ్ రావడం కానీ?
మా సైడ్ నుంచి వచ్చేసి మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము.
ఓకే
ఎందుకంటే మన దగ్గర ఫస్ట్ మంది పార్క్ అండ్ సేల్ వెహికల్ ఉంటుంది. వెహికల్ రాగానే ఫస్ట్ మీకంటే ముందు మేము చెక్ చేసుకుంటాం వెహికల్ని. మా దగ్గర టెక్నీషియన్ ఉంటాడు. యాక్సిడెంట్లు ఉన్నా, ఫ్లడ్డ్ ఉన్నా, ఇంజిన్లో రిపేర్ ఉన్నా, ఇలాంటి వెహికల్స్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే డైరెక్ట్ స్ట్రైట్ అవే రిజెక్ట్ చేసేసి కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసేసి తీసుకెళ్ళమంటాము. ఏదైతే బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో వస్తుంది, ఫ్లడ్డెడ్ లేకుండా, ఇంజిన్ రిపేర్ లేకుండా, నాన్ యాక్సిడెంటల్ ఉన్న వెహికల్ మాత్రమే ఇక్కడ పెట్టి సేల్ చేస్తాం మేము.
ఓకే, చాలామంది టాటా టియాగో అడుగుతున్నారు లో బడ్జెట్లో, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అండర్ త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. చెప్పండి ఏమో.
ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి. X Z top end, seventy three thousand అయితే డ్రివెన్ అయితే ఉంది. ఇది మనకి customer expectation four lakh eighty thousand expect చేస్తున్నాడు, పెట్రోల్ వేరియంట్. నేను బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయితే మీకు ట్రై చేసి క్లోజ్ చేస్తాను. ఇది సేఫ్టీ పరంగా అయితే ఫైవ్ స్టార్ రేటింగ్ టియాగో అనేది. వెహికల్ అయితే hundred percent non accidental, non flooded అయితే ఉంది వెహికల్. వెహికల్ అయితే మీకు వన్ రూపీ ఖర్చుకోలేదు. బండి తీసుకోవటం, నడుపుకోవటం, ఆ రెడీ టు డ్రైవ్ అయితే వెహికల్ ఉంది.
టియాగో ఎగ్జెడ్ ఇది.
X Z top end,
So guys X Z ఇది మిడ్ వేరియంట్, చాలా అంటే చాలా బాగుంది car. Two thousand sixteen model, మనకు త్రీ పాయింట్ సిక్స్ బడ్జెట్ అంటే చాలా మంచి ప్రైస్ అనమాట. So guys Tata Tiago interior చూడొచ్చు. ఎవరికైతే ఎవరికైతే త్రీ పాయింట్ సిక్స్ బడ్జెట్లో టాటా టియాగో కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. సో మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇప్పుడు ఇందులో?
dual air bag ఉంటుంది.
అవునా, ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
ఈ సెవెంటీ త్రీ థౌజండ్ తిరిగింది.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి Hyundai Santro vehicle, only twenty one thousand లో డ్రివెన్ వెహికల్ అండి మీకైతే. ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి Five lakh fifty five thousand ఉంది. మీ ఛానల్ త్రూ వచ్చారంటే బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫోర్ ఫిఫ్టీలో క్లోజ్ చేస్తాను. వెహికల్ వచ్చేసి స్పోర్ట్స్ వేరియంట్ ఇది వచ్చేసి మీకు అంటే ఎక్కువ మైలేజ్ వెహికల్ ఏదన్నా వచ్చేది చూస్తున్నట్లయితే ఇది సిఎన్జి వేగనార్ సిఎన్జి వెహికల్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. లాస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి ఫైవ్ ల్యాక్స్లో క్లోజ్ చేస్తాం.
ఫైవ్ ల్యాక్స్. గైస్, ఇది పెట్రోల్ కమ్ సిఎన్జి కాబట్టి కొద్దిగా ప్రైస్ ఉండొచ్చు. సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
మనకి త్రీ ల్యాక్స్ చేంజ్లో అయితే ఈ వెహికల్ అయితే ఉంది చూడండి, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మనకి Nissan Sunny two thousand twelve model ఉంది. సెవెంటీ సెవెన్ థౌసండ్ అయితే డ్రివన్ ఉంది వెహికల్. ఇది మనకి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి three lakh ninety five thousand ఉంది. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు త్రీ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు అయితే ట్రై చేసి క్లోజ్ చేస్తాను. డీజిల్ వేరియంట్
ఎవరికైతే త్రీ ల్యాక్ థర్టీ థౌసండ్ బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ కావచ్చు. డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది. ఎంత వస్తుంది మైలేజ్?
మైలేజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఎబోవ్ వస్తుంది హైవేలో.
అవునా?
ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, two thousand twelve model, eighty eighty thousand అయితే డ్రివెన్ అయితే ఉంది. ఇది పెట్రోల్ వేరియంట్. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి four lakh eighty five thousand ఉంది. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో అయితే ఈ వెహికల్ ఇప్పిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్ అయితే ఉంది ఇది.
సో సో గైస్, ఇది two thousand twelve model petrol vehicle, చాలా అంటే చాలా బాగుంది కారు. సో ఎవరికైతే త్రీ పాయింట్ త్రీ బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. గైస్, చాలా మంది టాటా టియాగో అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా మనకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. చెప్పండి ఎలా ఉంది కండిషన్?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, Tiago automatic, only thirty seven thousand అయితే డ్రివెన్ అయితే ఉంది. ఇది మనకి petrol variant, five lakh eighty five thousand customer expectation ఉంది. బెస్ట్ అంటే బెస్ట్ ట్రై చేసి మీకు ఫైవ్ ల్యాక్స్లో క్లోజ్ చేస్తాను. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్ అయితే ఉంది.
ఎగ్జాక్ట్ టాప్ ఎండా?
X Z A top end
okay, automatic కదా?
ఆటోమేటిక్.
టాటా టియాగో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఆటోమేటిక్ వెహికల్ ఇది. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో ఆటోమేటిక్ కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. చెప్పండి ఏమంటే ఫీచర్స్?
దీనిలో వచ్చేసి మనకి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయండి. అట్లనే మనకు ఇంకొకటి ఏంటంటే గేర్ బాక్స్ కూడా చాలా ఈజీ ఉంటుంది టియాగో వచ్చేసి మీకు. ఇంకొకటి టియాగో వెహికల్ వచ్చేసి సేఫ్టీ పరంగా అయితే ఫైవ్ స్టార్ రేటింగు. మీకు వెహికల్ అయితే hundred percent non accidental, non flooded బండి.
సో గాయస్, ఆటోమేటిక్ కాబట్టి మనకు వెహికల్ కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Max అంటే ఫైవ్ ల్యాక్స్ అయితే ట్రై చేస్తాను. ఇన్కేస్ ఈ ఛానల్ ద్వారా వచ్చారు అంటే ఒక ఐదు వేలు పదివేలు మాట్లాడేసి best try చేసి క్లోజ్ చేస్తాం.
Okay, సో ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది కదా?
ఆ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో అయితే వస్తుంది.
సో గాయస్, మన ఛానల్ పేరు చెప్పండి, అట్లీస్ట్ ఒక five thousand ten thousand discount ఉంటుంది. ఇప్పుడు
ఇది వచ్చేసి హ్యుందాయ్ I twenty vehicle అండి. మీరు ఐ ట్వంటీలో వచ్చేసి మీరు ఏదైనా వెహికల్ చూస్తున్నారంటే ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంది. ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అయితే డ్రివెన్ ఉంది. ఆస్టా టాప్ ఎండ్ ఉంది ఇది వెహికల్ వచ్చేసి మనకి. ఇది డ్రివెన్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అయితే తిరిగింది. Customer expectation seven lakh seventy five thousand అయితే ఉంది. నేను బెస్ట్ ట్రై చేసి సిక్స్ ల్యాక్ సెవెంటీ థౌసండ్లో అయితే క్లోజ్ చేస్తాను. Vehicle hundred percent non accidental, non flooded vehicle.
Model ఏదైనా
Two thousand eighteen model, Asta top end, C V Auto transmission C V T.
auto automatic కదా?
ఇది వచ్చేసి మనకి Maruti Swift Swift Dzire diesel Z D I top end two thousand fifteen model అయితే ఉంది. ఇది జెడ్ఐ టాప్ ఎండ్. ఇది వచ్చేసి మనకి సెవెంటీ టూ థౌసండ్ అయితే కిలోమీటర్స్ డ్రివెన్ అయితే ఉంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఉంది. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చారంటే ఇది నేను ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో అయితే ట్రై చేసి క్లోజ్ చేస్తాను వెహికల్.
అవునా? మోడల్ ఇది?
Two thousand fifteen Z D I top end.
పెట్రోలేనా?
Diesel.
చాలా మంది మారుతి స్విఫ్ట్ కార్స్ అడుగుతున్నారు లో బడ్జెట్లో, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి బ్రో, ఏ మోడల్?
ఇది వచ్చేసి మనకి మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి, విఎక్స్ఐ వెహికల్, పెట్రోల్ వేరియంట్. ఇది మనకి two thousand fourteen model, fifteen registration అయితే ఉంది వెహికల్ వచ్చేసి. ఇది డ్రివెన్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ తిరిగింది. కస్టమర్ అయితే ఫైవ్ థర్టీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. నేనైతే బెస్ట్ ట్రై చేసి ఫోర్ ఫిఫ్టీలో క్లోజ్ చేస్తాను వెహికల్ని.
So four lakh fifty thousand.
Four lakh fifty thousand best. ఇంకేదైనా మీరు వచ్చారు అంటే, మీ ఛానల్ చెప్పారు అంటే ఒక ఐదు వేలు పదివేలు మాట్లాడి ట్రై చేసి క్లోజ్ చేస్తాం.
Okay. సో గాయస్, మన ఛానల్ పేరు చెప్పండి, అప్పుడు మనకు టెన్ థౌసండ్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో పెట్రోలే కదా?
Petrol variant.
Right, next model ఇదేంటి బ్రో?
ఇది వచ్చేసి మనకి I twenty అండి, ఐఎంటీ వెహికల్. ఇది వచ్చేసి sports variant, two thousand twenty one model, forty five thousand తిరిగింది బండి వచ్చేసి.
Okay
మనకి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి eight lakh sixty five thousand ఉంది. పెట్రోల్ వేరియంట్ బెస్ట్ అంటే నేను సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో అయితే ట్రై చేసి క్లోజ్ చేస్తాను. Two thousand twenty one model ఇది వచ్చేసి.
ఓకే సో గైస్ చూసారా అంటే మనకు two thousand twenty one model petrol vehicle. So seven lakh eighty thousand బడ్జెట్లో వస్తుంది మనకు. I twenty కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, బట్ కొత్త వెహికల్ ఇది. జస్ట్ టూ త్రీ ఇయర్స్ వల్ల.
Three years old vehicle కూడా చాలా జెన్యున్ ఉంది.
okay
మీరు ఒకసారి వెహికల్ చూసారంటే మీకు అర్థమైపోతుంది వెహికల్ ఏ క్వాలిటీ ఉంది ఏంది అనేది.
రైట్, మనకు న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
ఇది న్యూ కార్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర టెన్ ల్యాక్స్ చేంజ్ ఉంది.
టెన్ ల్యాక్స్ ఉందా? రైట్. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.